హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉప్మా అండి. ఉప్మా అంటే పిల్లలు పారిపోతారుగా, తినరు. టేస్టీగా పిల్లలు తినేటట్టు ఎలా చేయాలో ఇలా చూసి చేయండి. టేస్టీగా చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళు కొంతమంది ఉప్మా అంటే తినరు కదా, అలాంటి వాళ్ళు ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెడితే. ఎలా చేసిందన్నది వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూడండి. మీరు ఇలా చేసి మీ పిల్లలకు మీ ఇంట్లో వాళ్ళకు పెడితే మళ్ళీ మళ్ళీ చేయించుకుంటారు అడిగి మరి, అంత బాగుంటుందండి. ఇప్పుడు దీని తయారు చూద్దాము. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో పావు కప్పు పెసరపప్పు, పావు కప్పు కందిపప్పు రెండు కలిసి అరకప్పు అయ్యేటట్టు తీసుకోవాలి. మెదరింగ్ కప్పుతోటి ఏదో ఒక కప్పు ఉంచుకోండి కొలత. ఇప్పుడు వీటిని మనం దూరగా వేంపుకోవాలి. అంటే మనం ఆయిల్ కానీ ఏది వేయకుండా డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతాయి. మనం అవి ఎర్రగా పప్పులు వేంపుకోవాలి. అప్పుడే మనకు చాలా బాగుంటాయి టేస్టీగా. పప్పులన్నీ వేంపుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. తీసుకున్నాక అవి కొంచెం చల్లారినాక మనం మిక్సీ పట్టుకోవాలి. బరకగా రవ్వగా పట్టుకొని పక్కకు ఉంచుకోండి. ఇప్పుడు అదే కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని ఒక హాఫ్ కప్పు మనం రవ్వ వేపుకోవాలి. ఉప్మా రవ్వ, సూజీ రవ్వ దాని సుతం మనం మంచి కలర్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో వేంపుకోవాలి రవ్వని. మనకు ఉప్మా అన్నది ఇట్లా వేంపుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీ ఇలా చేయండి, టేస్టీగా చాలా బాగుంటుంది. మనకు ఇది ఉప్మా తొందరగా అయిపోద్ది కదా, పొద్దున టిఫిన్కి ఏదన్నా చేయాలనుకుంటే ఉప్మా అయితే ఈజీగా అయిపోద్ది. కానీ తినరు పిల్లలు కానీ కొంతమంది పెద్దవాళ్ళైనా. ఇలా చేసి పెట్టండి. ఇప్పుడు మనం వేరే కడాయి తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. వేసుకున్నాక ఆయిల్ కాగినాక పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పప్పులు, 2 ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు అంతా బాగా వేంపుకోండి. పోపు అంతా వేగినాక ఇప్పుడు ఒక క్యారెటు, ఒక ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిర్చి అట్లా కట్ చేసి వేసుకోవాలి. మనకు క్యారెట్ అంతా మగ్గేదాకా పోపుని వేపుకోవాలి. చూడండి, మనకు క్యారెట్ అంతా మగ్గాలి. చూడండి, క్యారెట్ అంతా మగ్గింది కదా. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకొని పల్లీలు వేసుకోండి. అంటే పల్లీలు మీరు పోపుల్లో వేసుకోవచ్చు, పచ్చి. నేను వీటిని పల్లీలు కొద్దిగా ఏంపి పొట్టు తీసి వేసుకుంటున్నా. అట్నే కొంచెం కొత్తిమీర ఆకు చిన్న కట్ చేసి వేసుకోండి. పల్లీలు ఇట్లా వేసుకుంటే మనం ఉప్మా తినేటప్పుడు మనకు అవి కొంచెం క్రంచీగా మంచిగా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ఒక 3 కప్పులు మనం వాటర్ వేసుకోవాలి. అంటే మనం రవ్వును పప్పులు కలిపి కప్పు తీసుకుంటున్నాం కాబట్టి ఒక కప్పుకు 3 కప్పుల వాటర్ వేసుకొని తగినంత సాల్ట్ వేసుకోండి. ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసుకున్నాక మనకు వాటర్ అన్నీ బాయిల్ కావాలి, మరగాలి.
ఇప్పుడు క్యాప్ అన్నది కొద్దిగా సైడ్కు పెట్టి దాన్ని నీళ్ళు మరిగించుకోవాలి. ఇప్పుడు నేను పట్టుకున్న పొడులు ఆల్రెడీ మిక్స్ దాంట్లో వేసుకున్న మనం కప్పులో. ఇప్పుడు రవ్వంచుతాం, అందులో వేసుకొని కప్పు చేసుకోవాలి. రవ్వును పప్పులు కలిసి మనం మెదరింగ్ కప్పుతోటి తీసుకున్నాం కదా, అదే మెదరింగ్ కప్పుతోటి కప్పు రెండుగా మనం పప్పుల పొడిను రవ్వని తీసుకున్న చూడండి. అట్లా తీసుకొని మనం ఇప్పుడు వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా, ఇప్పుడు మనం అది కొద్ది కొంచెం వేసుకుంటా రవ్వని అట్లా పట్టుకోవాలి. పప్పులని కొంచెం పలుకు పలుకున్నా ఏం కాదు, మనకు పప్పు పలుకులు తలుగుతూ చాలా బాగుంటుందండి. ఉప్మాని ఇలా ఓసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం దాన్ని స్టవ్ అన్నది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉప్మా అన్నది ఉడికించుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే మనకు ఉప్మా అన్నది రెడీ అవుతుంది. ఇప్పుడు అట్లంతా కలుపుకొని మనం దాన్ని క్యాప్ పెట్టి ఒక్క నిమిషం సేపు ఉంచుకోండి, మనకు ఉప్మా అన్నది ఉడుకుతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం చూడండి. స్టవ్ అన్నది మీడియం కును లోకు అడ్జస్ట్ చేసుకోండి, లేకపోతే మాడిపోయిద్ది. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకోండి అట్లా చూడండి. కలుపుకున్నాక మనం క్యాప్ పెట్టి మళ్ళీ ఒక నిమిషం సేపు అట్లా అర నిమిషం అట్లా ఉంచుకుంటే మనకు ఉప్మా అంతా పర్ఫెక్ట్ అయిపోద్ది. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకొని చూడండి, అట్లా ఉన్నది కదా. మనకు అడగంటకుండా అప్పుడప్పుడు క్యాప్ తీసి కలుపుకోవాలి అట్లా. ఇప్పుడు మనకు అందులో ఉన్న పప్పులు ఉడికినా లేవా అన్నది చెక్ చేసుకోండి. మనకు పప్పులు ఉప్మా పర్ఫెక్ట్ ఉడికిందండి చూడండి. అట్లా చూసుకొని ఇప్పుడు క్యాప్ పెట్టి అట్లా 2-3 సెకండ్లు ఉంచుకొని మనం స్టవ్ ఆపుకుంటే సరిపోద్ది. ఇప్పుడు నేను వేరే ప్యాన్లో అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కొన్ని జీడిపప్పులు వేయించుకుంటున్నా. అంటే మనం ఇవి ఇస్తాం పోపులు వేసుకోవచ్చు. నేను పల్లీలు ఎట్లా ఏం వేసుకున్నానో ఇవి చూద్దాం లాస్ట్కి వేసుకుందామని ఉంచుకున్నా. ఇప్పుడు వీటిని జీడిపప్పులను వేంపుకొని మనం ఉప్మా మీద సర్వింగ్ మీద వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకు జీడిపప్పులు పోపులు వేసుకున్న దానికంటే ఇట్లా వేసుకోండి, పప్పు అన్నది క్రిస్పీగా తలిగి తినేటప్పుడు టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉప్మా అంతా ఒక ప్లేట్లోకి తీసుకోండి. తీసుకొని దాన్ని మనం సర్వింగ్ ప్లేట్లో వేసుకొని చూడండి, అట్లా డెకరేషన్ లెక్క చేసుకుంటే పిల్లలైతే హ్యాపీగా తినేస్తారు. ఇప్పుడు మనం ఏం పెట్టుకున్న జీడిపప్పులు దాని మీద అట్లా వేసుకోండి.
వేసుకొని ఇప్పుడు చట్నీతోటి పిల్లలకు కానీ ఇంట్లో వాళ్ళకి కానీ సర్వ్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఉప్మా అయితే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా ఒక్కసారి మీరు టేస్ట్ చేసి చూడండి, మీకు నచ్చుతుంది, కంపల్సరీ నచ్చుతుంది, అంత బాగుంటుంది. మీరు మళ్ళీ మళ్ళీ చేస్తారు, అంత బాగుంటుందండి. ఉప్మానైతే ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోద్ది, తప్పక ట్రై చేయండి.